హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో నా శంకుపూల చెట్టుని పంది కుక్కల దారి నుంచి నేను ఎలాగా కాపాడుకున్నాను అనేది నేను ఇప్పుడు మీకు అందరికీ చూపిస్తున్నానండి. ఇదిగోండి, నేను ఇప్పటికి ఇది ఐదో చెట్టు ఆరో చెట్టు అండి. ఎన్ని చెట్లు వేయండి, పంది కుక్కలు వచ్చేయడం, లోడేయడం, అవి చనిపోవడము, రాళ్ళు, బ్యాట్లు, పాడైపోయిన బ్యాట్లు ఏవేవో పెట్టానండి. ఆ పక్క ఒక చెట్టు కుండీలోనే, ఈ పక్క రెండు చెట్లు అట్ట పెట్టానండి. ఇవి రెండు రెండు చెట్లుగా పెట్టానండి. ఒకటి రాకపోయినా ఒకటన్నా వస్తుందని. యూ షేప్లో ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టాను, ఎట్లాగా చేశాను ఏంటి అనేది కూడాను. ఇక్కడ అల్లబెట్టాలన్నది నా ప్లానింగ్ అండి. ఏం జరిగింది, ఎందుకు మార్చుకున్నాను అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇంతకుముందు యూ షేప్లో పెట్టానండి, మీకు అందరికీ కూడా బాగా నచ్చింది, కామెంట్స్ కూడా బాగా వచ్చాయి ఆ వీడియోకి. నాకు ఇప్పుడు శంకుపూలు కూడా పూస్తున్నాయండి. ఇదిగోండి వానపాములు ఇవన్నీ కూడాను. ఎప్పుడైనా సరే వానపాములు ఉంటే మట్టి మెత్తగా పొడి పొడిగా ఉంటుందండి. ఆ పురుగుల్ని మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ డిస్టర్బ్ చేయకూడదు. ఆ పురుగులు చెట్లకు మంచిదేనండి. ఇదిగోండి పూలు కూడా పూస్తున్నాయి. నా శంకుపూలు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. కార్తీక మాసంలో నాకు భగవంతుడు పూలు పూసే తొట్టుగా చేసేడండి. నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను యూ షేప్లో పెట్టాను కదండి, ఇటు ఒక చెట్టు ఇటు ఒక చెట్టు పెట్టానని చెప్పాను కదా. అదేమైపోయిందంటే ఈ పక్క వచ్చిన కొమ్మలు ఆ పక్కకి, ఆ పక్క వచ్చిన కొమ్మలు ఈ పక్కకి యూ షేప్లో చాలా బాగా సెట్ చేసేసానండి. అదేమైపోయిందంటే చెట్టు పెద్దదైపోయింది. చెట్టు పెద్దదైపోయే లోపల అవన్నీ చిక్కంగా అల్లుకుపోయినాయండి. ఎంత ట్రై చేసినా కానీ మా వల్ల కాల. మా అబ్బాయి వచ్చేసి ఒక ప్లాన్ చేద్దామమ్మా, ఆ కమ్మిని ముక్కలు ముక్కలుగా కట్ చేసేద్దాం ఫస్టు. అంటే మనం యూ షేప్లో పెట్టుకున్నాం అని చెప్పాం కదండి, అది కట్ చేసి నీట్గా నిదానంగా తీద్దాము అని ప్లాన్ చేసామండి. ఇదిగోండి కమ్మిని, అంటే యూ షేప్లో ఉన్న కమ్మిని కట్ చేసేసాం కానీ అవి చిక్కంగా బాగా ఒత్తుగా అల్లుకుపోయి ఉందండి అటు ఇటు. అంటే ఈ చినుకులు బాగా భారీ వర్షాలు పడుతున్నాయండి మాకు. దానివల్ల ఏంటంటే చెట్టు బాగా చాలా బాగా వచ్చేసింది అనమాట. ఆ చెట్లు వాన నీళ్ళకి ఎప్పుడైనా సరే చెట్లు చాలా బాగా వస్తాయండి. కమ్మినైతే నీట్గా తీసేయగలిగాం కానీ ఆ అల్లుకున్నది గజిబిజి అయిపోయిందనమాట. మేము తీసేటప్పటికి అదంతా రాలా. ఇంకా కట్ చేసేద్దాం అనుకునేటప్పుడు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను చాలా రోజులుగా శంకుపూల చెట్టు నాకు రావట్లేదు అని చెప్పేసి మీ అందరికి కూడా కామెంట్ పెట్టేదాన్ని. ఇంకా మా అబ్బాయి ఏం ఐడియా ఇచ్చాడంటే అలానే ఉంచేసి దానికి ఏం డిస్టర్బ్ చేయకుండా కొమ్మలు లాంటివి పైకి కట్టేద్దామమ్మా, పైకి అల్లబెట్టేద్దాము, అట్లానే ఉంచేద్దాము అని చెప్పేసి ప్లానింగ్ ఇచ్చాడు. ఇంకా సరే అని చెప్పేసి దాన్ని అట్లనే పెట్టి కమ్ములు ఇంకొంచెం జాయింట్ చేసి దానికి పైకి అల్లబెట్టేశాను. దీన్ని నేను కాపాడుకోవడానికండి ఇదంతా కూడా పెద్ద పెద్ద రాళ్ళు పెడుతున్నాను చూడండి. అదంతా కూడా గ్యాప్ లేకుండా పెట్టడానికి షో ఒక ఎత్తండి, కానీ మెయిన్ రీజన్ పందికుక్కండి.
నా చెట్లు అన్ని చెట్లుకి ఇట్లా రాళ్ళు పెడతానండి. ఎందుకంటే పందికొక్కు వచ్చి మొత్తం లోడేసి ఆ చెట్లన్నీ బతకనీయకుండా, ఇప్పటికి ఇది ఐదో చెట్టు ఆరో చెట్టునండి. నేను వేయడము, పందికొక్కు వచ్చి లోడేయడము. ఇప్పుడు ఈ చెట్లు బాగా బతికి బాగొచ్చాయండి. కానీ నేను జాగ్రత్తగా ఇట్లా రాళ్ళు అవన్నీ పెట్టి జాగ్రత్తగా కాపాడుకుంటా వస్తున్నాను. నాకు కరెక్ట్ టయానికి అంటే కార్తీక మాసం పెట్టింది పూలు పూయడము చెట్టు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. మీరందరూ కూడా శంకుపూలు జయ గారు కానీ అందరూ అండి, గంగక్క, అందరూ పేర్లు నాకు టక్కని గుర్తుకు రావట్లేదు. ప్రతి ఒక్కరండి పూలు కోయడం, శంకు పూలు భగవంతుడికి సమర్పిస్తున్నామని చూపిస్తున్నప్పుడల్లా అయ్యో నా చెట్టు ఎప్పుడు పూస్తుందే, ఇది రెండో చెట్టు చనిపోయింది, అయ్యో మూడో చెట్టు చనిపోయింది అనేసి బాధపడేదాన్ని. ఈ పందికొక్కులు ఆ చెట్టు బతకడము, పందికొక్కు వచ్చి లోడేయడం, ఆ చెట్టు బతకడం, పందికొక్కు వచ్చి లోడేయడం, చాలా బాధపడేదాన్నండి. మొత్తానికి నేను ఎట్టయినా సరే సాధించాను. నా చెట్టు బతికింది. మంచిగా భగవంతుడికి పూలు నేను సమర్పించుకుంటున్నానండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.